హలో అండి, నమస్తే. Welcome back to our channel. మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన ఉగాది పండుగ వచ్చేస్తుంది కదా. మన ఉగాది పండుగ రోజు మా ఇంట్లో చేసుకునే ఉగాది పచ్చడి మీకు ఎలా తయారు చేస్తాలో చూపిస్తాను. ఆరు రుచులతో కూడిన ఉగాది పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఉప్పు, కారం, చింతపండు, బెల్లం, మామిడి తురుము, వేప పువ్వు. ముందుగా మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అరగంట సేపు నానబెట్టి చింతపండు రసం తీసుకోవాలి. ముందుగా నేను చింతపండు రసం తీసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ముందుగా తరిగి పెట్టుకున్న బెల్లం ఎయిట్ టేబుల్ స్పూన్స్ తీసుకుని చింతపండు రసంలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత మామిడి తురుము రెండు టేబుల్ స్పూన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, చిటికెడు కారం, హాఫ్ టీ స్పూన్ వేప పువ్వు వేసి బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన ఉగాది పచ్చడి రెడీ. మీరందరూ కూడా ఇలా మా ఇంట్లో తయారు చేసుకునే పద్ధతిలో ఉగాది పచ్చడి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.